vijayawada parliament సీట్లో గెలుపు ఎవరిది? నా సొంత బలంతోనే గత ఎన్నికల్లో గెలిచాను. టీడీపీ బలం ఏమీ లేదు. chandrababu వల్ల నేనేమీ గెలవలేదు. తెలుగుదేశం పార్టీ వల్లనే నేను గెలిచానని అనుకోవటం లేదు. నా వ్యక్తిగత ఇమేజ్ వల్లే నేను గత ఎన్నికల్లో గెలిచాను. ఈసారి కూడా అదేవిధంగా గెలిచి తీరతాను అంటూ kesineni nani గతంలో టీడీపీలో ఉన్నప్పుడు కూడా పదే పదే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత పార్టీయే ఆయన్ను దూరం పెట్టింది. ఆయనకు బదులుగా రాజకీయాల్లోకి రావాలని ఉవ్విళ్ళూరుతున్న ఆయన తమ్ముడు కేశినేని చిన్నిని chandrababu దగ్గరకు తీశారు. బెజవాడ టీడీపీలో కీలక నాయకులుగా ఉన్న వారి మద్దతు కూడా కేశినేని చిన్నికే ఉండటంతో chandrababu గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కేశినేని నానిని పార్టీ నుంచి బహిష్కరించి మరీ కేశినేని చిన్నికి vijayawada పార్లమెంట్ టికెట్ను ఇచ్చేశారు. ఇక టీడీపీ బహిష్కరించడంతో తప్పనిసరి పరిస్థితుల్లో kesineni nani ycp గూటికి వెళ్లారు. వాస్తవానికి vijayawada పార్లమెంట్ సీట్లో పోటీ చేసేందుకు ycpలో సరైన నాయకులు ఎవ్వరూ లేరు. అందుకే kesineni nani ఖాళీగా ఉండటంతో ycp పిలిచి మరీ vijayawada పార్లమెంట్ సీటును ఆఫర్ ఇచ్చింది. కేశినేని నానికి కూడా ఆ అవసరం ఏర్పడింది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లోనే ycpలో చేరి మొత్తానికి సీటును దక్కించుకున్నారు. ఈ ఎన్నికల్లో సొంత అన్నాదమ్ముళ్లే ఒకరిపై మరొకరు పోటీ పడిన దాఖలాలు ఏపీలో ఎక్కడా కనిపించలేదు. కానీ బెజవాడలో మాత్రం ఆ సీన్ రిపీట్ అయింది. అయితే విజయవాడలో గెలుపు ఎవరిది? అన్నయ్య మళ్ళీ గెలుస్తాడా, లేక అన్న కేశినేని నానిని తమ్ముడు kesineni chinni ఓడిస్తారా అన్నది కాసేపు పక్కన పెడితే టీడీపీ అభ్యర్థి kesineni chinni షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ఫలితాలు రావడానికి ఇంకా 12 రోజుల సమయం ఉంది. ఎంపీగా గెలుస్తానా లేదా అన్న టెన్షన్ అయితే కేశినేని చిన్నికి లేదనుకుంటా. ఎన్నికల ఫలితాలు రాకుండానే ఓ షాకింగ్ నిర్ణయం ఇప్పటికే తీసేసుకున్నారు. ఓవైపు వ్యాపారాలు చేసుకుంటూనే, మరోవైపు రాజకీయాల్లో కొనసాగుతూనే, ఇంకోవైపు సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని kesineni chinni ఉవ్విళ్ళూరుతున్నారు. అవును, ఇది వాస్తవం. kesineni chinni సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారు, అది కూడా నిర్మాతగా. ఆ దిశగా ఇప్పటికే చర్చలు కూడా ముగిశాయి. సినిమా కూడా కన్ఫర్మ్ అయింది. హీరో కూడా ఓకే చెప్పేశారు. అనౌన్స్మెంట్ రావటమే తరువాయి అన్నట్టుగా పరిస్థితులు ఉన్నాయి. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఎన్నికల ఫలితాలు వచ్చిన కొద్ది రోజుల తర్వాతే ఈ ప్రకటన ఉండే ఛాన్స్ ఉంది. vijayawada ఎంపీగా గెలిచినా గెలవకపోయినా నిర్మాతగా మాత్రం మారటం పక్కా అని kesineni chinni ఇప్పటికే ఫిక్స్ అయ్యారు. ఇంతకీ హీరో ఎవరు, దర్శకుడు ఎవరే అని కదా మీ డౌటు, అక్కడికే వెళ్తున్నా. టీడీపీ వాళ్లకు, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్లకు అత్యంత ఇష్టడైన దర్శకుడు ఒకరున్నారు. అతడే boyapati srinu. గతంలో అంటే 2014లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు boyapati srinu ఓ వెలుగు వెలిగారు. ఇప్పుడు టీడీపీ అధికారంలో వచ్చినా కూడా అదే రీతిలో బోయపాటి శ్రీనుకు ప్రియారిటీ ఉంటుంది. టీడీపీ నేతలతోనూ ముఖ్యులతోనూ బాగా సన్నిహిత సంబంధాలు బోయపాటి శ్రీనుకు ఉన్నాయి. ఆ చనువు వల్లనే కేశినేని చిన్నితో బోయపాటి శ్రీనుకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయమే కేశినేని చిన్నిని సినీ ఇండస్ట్రీ వైపునకు లాక్కెళ్తున్నాయన్నమాట. మరి దర్శకుడు boyapati srinu అయితే హీరో ఎవరా అన్న కదా మీ డౌటు.
మీకు ఏమాత్రం డౌట్ అక్కర్లేదు బాస్, హీరో వేరెవరో కాదు, అదే టీడీపీ వాళ్లకు అత్యంత ఇష్టడైన నందమూరి balayya హీరో. ఎస్, మీ అనుమానం నిజమే. boyapati srinu balayya కాంబినేషన్లో అఖండ సినిమాకు సీక్వెల్ రాబోతుంది. ఆ సీక్వెల్కు సంబంధించి ఇప్పటికే boyapati srinu స్క్రిప్ట్ వర్క్ను పూర్తి చేశారట కూడా. balayya కూడా ఆ కథను విని ఓకే చేశారు. కొన్ని చిన్న చిన్న మార్పులు చెప్పారు. ఆ సినిమాకే kesineni chinni నిర్మాతగా వ్యవహరించబోతున్నారు. అయితే క్రేజీ కాంబినేషన్ కావటం, గ్రాఫిక్స్ వర్క్ కూడా ఈసారి ఎక్కువగా ఉండటంతో భారీ బడ్జెట్ని ఈ సినిమాకు పెట్టబోతున్నారు. ఈ సినిమాకు ఏకంగా 150 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టబోతున్నారట. దీంతో ఇంత భారీ బడ్జెట్ కాబట్టి 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ అనే నిర్మాణ సంస్థతో పాటుగా kesineni chinni కూడా ఓ నిర్మాతగా వ్యవహరించబోతున్నారు. balayya boyapati srinu కాంబినేషన్ కాబట్టి సినిమా పక్కాగా హిట్ అవుతుందన్నదే kesineni chinni నమ్మకం. అందుకే ఎన్ని కోట్లైనా పెట్టుబడి పెట్టేందుకు చిన్ని రెడీగా ఉన్నారట. ప్రస్తుతం ఎన్నికల హడావిడి నడుస్తుంది కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాతే ఈ సినిమా అనౌన్స్మెంట్ ఉండే ఛాన్సులు ఉన్నాయి. అన్నీ అనుకున్నట్టు జరిగితే కనుక వచ్చే నెలలో balayya పుట్టినరోజు ఉంది కాబట్టి జూన్ 10వ తారీఖునే ఈ సినిమా అనౌన్స్మెంట్ ఉండే ఛాన్సులు అయితే ఉన్నాయి. చూడాలి మరి ఎన్నికల ఫలితాలు రాకముందే kesineni chinni తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఆయనకు లాభాలు వస్తాయో లేక అనుభవం లేని ఫీల్డ్ కాక ఇబ్బందులు పడతారో అన్నది. ఇదండి kesineni chinni సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీకి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.